Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ప్రజెంట్ వచ్చేసి మన యొక్క మిరప తోటలో ఉన్నాము. చాలామంది రైతులు పై ముదురు ఆకు పై ముదురు సమస్య, కింది ముదురు సమస్య, వైరస్ సమస్య అటాక్ అవుతుంది. అదేవిధంగా మనకు మొక్కలు వడబడిపోయి చనిపోతున్నాయి వర్షాలు కానీ చాలామంది రైతులు అనడం జరుగుతుంది. సో ఒకసారి మనం మిరప తోట చూద్దాం. సో ఏ విధంగా ఉంది, పైన గ్రోతింగ్ కానివ్వండి, ఆ గనుపులు కానివ్వండి, మనకు ఫ్లవరింగ్ ఏ విధంగా వస్తుంది, మనకు ఆ పైన వచ్చే ఆ గ్రోతింగ్ ఏదైతే ఉందో అది ఏ విధంగా వస్తుంది, ముడుతుందా, అది క్లియర్గా ఉందా, చిట్టాకు ఎగురు ఉందా, పెద్ద ఆకు ఉందా, ఒకసారి మీరు చూడవచ్చు. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనము దాదాపు ఇప్పుడు నలభై నలభై ఐదు రోజులు అవుతుంది. ఐదు ఆరో స్ప్రే అయితే ఆరో స్ప్రే చేసి ఫోర్ డేస్ అవుతుంది. ఒకసారి పైన వచ్చిన ఆ గ్రోతింగ్ ఏ విధంగా ఉంది ఒకసారి చూడవచ్చు మీరు. గ్రీనిష్ ఎంత ఎంత గ్రీనిష్గా ఉంది, అదేవిధంగా మనకు పైన గనుపులు ఏ విధంగా ఉంది, ఆ గ్రోతింగ్ చిట్టాకు ఎగురుతోటి ఎంత నీట్గా ఉంది ఒకసారి చూడవచ్చు. మనం ఏం చెప్తున్నాం మందులు మీరు పాటిస్తున్నారు లేదా చెక్ చేసుకోండి ఒకసారి. మీరు నేను ఏదైతే షెడ్యూల్ చెప్పానో ఆ షెడ్యూల్ ప్రకారం డోస్ బై డోస్ మనం ఏ విధంగా స్ప్రే చేస్తున్నామో మీరు చూడవచ్చు. మనం స్ప్రే చేసిన దానికి రిజల్ట్ ఏ విధంగా ఉంది ఒకసారి మీరు చూడవచ్చు. చాలా నీట్గా ఎక్సలెంట్ గ్రోతింగ్, బుట్టాకారంలో గుబురుగా చెట్టు రావడంతో పాటు మనకు గనుపులు చాలా దగ్గర గనుపులు, పూత కూడా మంచిగా వస్తుంది. ఒకసారి చూస్తున్నారు కదా. సో మనం ఏమేమి స్ప్రే చేసామో మీకు ఆల్రెడీ చెప్ నేను షెడ్యూల్ చెప్పాను. ఆ షెడ్యూల్ ప్రకారం చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఆ విధంగా ఫాలో అవ్వండి. మీకు తక్కువ పెట్టుబడిలోనే మంచి దిగుబడి సాధించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ఆ షెడ్యూల్ చూడండి. సో మనం ఏమేమి స్ప్రే చేసామో ఒకసారి మాట్లాడుకుందాం. లాస్ట్ ఒక టూ త్రీ స్ప్రేస్ ఏం చేసాము, సో ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో ఒకసారి మాట్లాడుకుందాము. మనం మూడో స్ప్రే వచ్చేసి కలికి సైన్ బుష్ చేసాము. దాని తర్వాత నాలుగో స్ప్రే వచ్చేసి బెనివే అయితే స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి ఐదో స్ప్రే వచ్చేసి ఏంటంటే క్యూబికో అండి, ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో, అదేవిధంగా అంట్రకాల్, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసాము. మనకు దోమకి, అదేవిధంగా నల్లి తామర పురుగుకి, అదేవిధంగా మనకు పండగ సమస్యకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, మనకు పండగ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. తెగుళ్ళకు సంబంధించిన మందులు కూడా స్ప్రే చేసుకోవాలి కాబట్టి కిబికో అంట్రకాల్ ఆ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసాము. ఆల్రెడీ ఆల్రెడీ లాస్ట్ ఒక వీడియో చేసాము. మనం ఏదైతే చెప్తున్నామో అదే మందులు రైతు స్ప్రే చేసిన తోట కూడా చూసాము మనం already one week back. So అది వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను. సో ఆ వీడియో కూడా మనం ఏదైతే చెప్పామో అదే మందులు వాడారు రైతు, అడుగు మందుతో సహా. సో అతని తోట కూడా మనలాగానే చాలా నీట్గా, మనకంటే ఇంకా బాగుంది అతనిది. చాలా గ్రోతింగ్ చాలా మంచిగా ఉంది, చాలా నీట్గా ఉంది. మనకంటే ఒక స్ప్రే ముందు ముందుకున్నారు వాళ్ళు. సో అందుకే ఇంకా బాగుంది వాళ్ళది. సో మనం ఏదైతే చెప్పామో ఆ షెడ్యూల్ ప్రకారం పాటించిన రైతు తోట కూడా చాలా బాగుంది, మన తోట కూడా చాలా బాగుంది. మీ కళ్ళతో చూస్తున్నారు కదా. సో బెనివా వచ్చేసి మనము నాలుగో స్ప్రే చేసాము, ఐదో స్ప్రే వచ్చి కిబికో అంట్రకాలు. నెక్స్ట్ ఆరో స్ప్రే వచ్చేసి ఫోర్ డేస్ అవుతుంది మనం స్ప్రే చేసి Jessica అండి, Jessica అదేవిధంగా సిపాయి, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసాము. చాలా మామూలుగా రాలేదు రిజల్ట్. అసలు జెసికాని రైతులందరూ ఎందుకు ఎగబడి కొంటున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. సో అంత బాగుంది అండి రిజల్ట్, మీకు దగ్గర నుంచి చూపించాను కదా. సో గనుపులు చాలా దగ్గర గనుపులతోటి, గ్రోతింగ్ చాలా చిట్టాకు ఎగురుతోటి, చాలా నీట్గా, చాలా షైనింగ్గా, చాలా నీట్గా ఉంది. ఆకులు ఇస్తరి చేసినట్లు చాలా నీట్గా ఉంది, ఒక్క మరక అనేది లేదు, అంత బాగుంది రిజల్ట్.
సో ఇది ఎకరానికి వచ్చేసి మనము జెసికాని ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేసాము. దాంతోపాటు సిపాయి వచ్చేసి forty grams, just forty grams మాత్రమే తీసుకున్నాము. చాలా తక్కువ ధరలోనే మనకు చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చిందని చెప్పవచ్చు. సో మనకు దోమకి, నల్లికి, తామర పురుగుకి, అదేవిధంగా మనకు పురుగు సమస్యకి అన్నిటికీ ఒకటే మంది అండి jessica. ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేస్తే చాలు. దాని కాంబినేషన్ వచ్చేసి సిపాయి అండి, ఫిప్రోనిల్ ఇమ్డా ఉంటుంది ఫార్టీ గ్రామ్స్. ఈ రెండు కాంబినేషన్లో ఒక పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలు మనకు అయిపోతుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది, చాలా బాగుంది. ఎవరైతే పై ముదురు సమస్య, అదేవిధంగా మనకు బొబ్బెర వైరస్ వస్తుంది, పురుగు సమస్య ఉంది, మొక్క మనకు నీట్గా ఉండాలి, వైరస్ సమస్య రాకుండా ఉండాలి, గ్రోతింగ్ చాలా నీట్గా ఉండాలి, గనుపులు చాలా మంచిగా రావాలి, పూత కూడా రావాలి అనుకుంటే తప్పకుండా మీరు ఈ jessica అదేవిధంగా సిపాయి ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దాని కాంబినేషన్ మీరు ఏం అవసరం లేదు. ఒకవేళ నాకు పండాకు సమస్య ఉంది అనుకుంటే మీరు జెసికాతో పాటు ఓన్లీ అంట్రకల్ స్ప్రే చేసినా ఎక్సలెంట్గా ఉంటుంది. లేకుంటే మీరు జెసికాతో పాటు మ్యాక్స్ కానీ అగ్రిప్రో కానీ ఇది కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది రైతులు ఇప్పుడు ఒక రైతు మ్యాక్స్ కలిపి స్ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు, అగ్రిప్రో కలిపి స్ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు, అంట్రకాల్ కలిపి స్ప్రే చేసిన వాళ్ళు, డిసైడ్ కలిపి స్ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరి కెపాసిటీ బట్టి వాళ్ళకండి. సో కాంబినేషన్ ఏం అవసరం లేదు, మీరు కావాలంటే న్యూట్రియన్స్ కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి కాంబినేషన్ కూడా అవసరం లేదు. నేనైతే సిపాయి కలిపి స్ప్రే చేశాను, అగ్రిషన్ క్రాప్స్ అని వాళ్ళది ఇమిడా క్లోరోఫిడ్ అదేవిధంగా ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్ కలిగి ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేశాను, పదమూడు వందల యాభై రూపాయలు అయితే అయింది మనకు. సో ఎకరానికి వచ్చేసి స్ప్రే చేశాము, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు కదా. సో అదేవిధంగా మీ తోటలు కూడా రావాలి అంటే తప్పకుండా మనం ఏదైతే చెప్తున్నామో ఆ షెడ్యూల్ ప్రకారం ఫాలో అవ్వండి. మనకు వర్షాలు పడుతున్నా కానీ మన మిరప తోటలో ఒక మొక్క వడలిపోయి చనిపోవడం అలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనము బోనస్ శుద్ధి వేసుకున్నాము, టూ టైమ్స్ వేసాము ఆ మిరప మొక్కలు నాటిన తర్వాత. సో బోనస్ శుద్ధి వేసుకోవడం ద్వారా ఏంటంటే నేల గిడసబారిపోకుండా, మనకు నేల సాంద్రత పెరగకుండా, మనకు నేలలో సారం పెరిగి మనకు కర్బన శాతం పెంచి పిహెచ్ లెవెల్ని న్యూట్రలైజ్ చేసి మనకు వాతావరణ సమస్యలు, ఎటువంటి వాతావరణ సమస్యలు కూడా మొక్క తట్టుకునే విధంగా మనకు భువనశుద్ధి బాగా హెల్ప్ అవుతుంది. మనకు నేలలో సారం పెంచి మొక్కకి కావాల్సిన పోషకాలు వేరే మంచిగా పెంచి మొక్కకు కావాల్సిన పోషకాలు సమృద్ధిగా అందించడానికి భువనశుద్ధి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి మనం టూ టైమ్స్ చేసుకున్నాము కాబట్టి మొక్క ఈ అధిక వర్షాలు కూడా తట్టుకొని చాలా గ్రీనిష్గా చాలా నీట్గా అయితే కనిపిస్తూ ఉంది, మీరు చూస్తున్నారు కదా. సో ఈ విధంగా తప్పకుండా ఆ విధంగా తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే పాటించండి, మీకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే, thank you అండి.